గాంధీని ప్రధానమంత్రి చేయడమే యూత్ కాంగ్రెస్ లక్ష్యమని వరంగల్ పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Ramakanth Reddy అన్నారు. కాకతీయ యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Ramakanth Reddy, ఎన్ఎస్యుఐ హన్మకొండ జిల్లా అధ్యక్షులు అలవాల కార్తిక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడానికి కట్టుబడి ఉందని తెలిపారు. కాంగ్రెస్ యువతకి పెద్దపీట వేస్తోందని తెలిపారు.
విద్యార్థులకు నిరుద్యోగులకు కూడా పెద్దపీట వేసే దిశగా మన రేవంత్ రెడ్డి గారు సక సకల విధాలుగా ఏ విధంగా అయితే విద్యార్థులకు ఇటు నిరుద్యోగులకు లాభం చేకూర్చే దిశగా తీస్తున్నాడు కాబట్టి అందరూ కూడా ప్రజలు కూడా గమనించాలి. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టే టైం మళ్ళోసారి ఆసన్నమైంది. ప్రజలు మళ్ళోసారిగా తిరుగుబాటు చేసే స్టార్ట్ అయిందని చెప్పేసి మీ ఓటు హక్కును కాంగ్రెస్ పార్టీకి బలిసే దిశగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రెస్ ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చెప్పే విషయాలు ఏంటంటే ఆరు ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అయితే ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తున్నదో కాంగ్రెస్ ప్రభుత్వం, కాబోయే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి అందరికీ చేతులెత్తి దా నమస్కరిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తేనే పేద పేద బడుగు బలమైన వర్గాలందరూ కూడా బాగుపడతారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా మరోసారి ఆలోచించి జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేయాలని చెప్పేసి ప్రెస్ ముఖంగా తెలియడం జరుగుతుంది.